అచ్చా కత్రు.
దీనికి మీరు
ఇది చచ్చిపోయినట్టు యాక్టింగ్ చేస్తుంది, చచ్చిపోలేదు
ఉన్నది అది.
అట్లా అనిపించదు, సేమ్ చచ్చిపోయినట్టే యాక్టింగ్.
ऊपर से पहले काट दो ऊपर से.
కడతా కడతా ఇవన్నీ చేస్తాడు.
ఆ, అట్లా పైకి కట్ చేస్తే అదే అదే దానికి అర్థమైంది.
వస్తుంది.
అత్నా ఉత్నా ఈజీ నయాత, దానికి కత్తెర కాదు. వీడియో ఎవరైనా తీసుకుంటే చెప్పండి నాకు.
थोड़ा सा पकड़ सकते हैं सर, कुछ भी नहीं है, कॉमन है, कॉमन है, कुछ भी नहीं है।
వీడియో తీసి రండి, ఇటు రండి. మీరు తీస్తున్నా?
పట్టుకోస్తారు.
आप कोशिश
మీ ఇద్దరు తీస్తున్నా?
ఏ నీకు.
నేను ఫారెస్ట్ డిపార్ట్మెంట్ లో ఫారెస్ట్ బీట్ ఆఫీసర్ గా పనిచేస్తున్న, వన్యప్రాణుల సంరక్షణ విభాగం. ముప్కాల్ నుంచి మన ఎస్ఎస్ఆర్, పోలీస్ ఎస్ఎస్ఆర్ ఫోన్ చేసిండు. ఇక్కడ ఆ, పైథాన్ పాము వచ్చిందని వెంటనే స్పందించాము, ఇక్కడ చేరుకున్నాం. మా వెంబడ లతీఫ్ స్నేక్ క్యాచర్ వచ్చాడు. ఆ, పాముని పట్టుకున్న ఆరోగ్యంగా ఉంది. ఆ, నేను ఇప్పుడు డాక్టర్కి వెటర్నరీ హాస్పిటల్ తీసుకెళ్లి వైద్యం చేయించి ఈ ఆ, ఆ, ప- మామిడిపల్లి ఫారెస్ట్ లో వదిలేస్తాం. Thank you. ఇది ఏమన్నా మాట్లాడు.
सर सिंगल।